నిన్న కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో జరిగిన కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పర్యటనలో భాగంగా నిన్న వారు చేసిన అనుచిత వ్యాఖ్యను అక్కన్నపేట మండల శాఖ ఖండిస్తూ ఉన్నది. ఎనిమిది మంది ఎంపీలు గెలిస్తే అందరూ కూడా దొంగ ఓట్లతోనే గెలిచినటువంటి రాజ్యాంగాన్ని అపహాసం చేసే విధంగా మాట్లాడుతూ ఒక పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. తనకు ఏమాత్రం అనుమానం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలోనే ఉన్నది. పూర్తి స్థాయిలో విచారణ చేసుకునే అవకాశం కూడా వాళ్ళకే ఉండి ఈరోజు ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి ఆలో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగం మీద నమ్మకం లేక రాజ్యాంగాన్ని అనేక అనేక సార్లు సవరణ చేసి రాజ్యాంగాన్ని బొందపెట్టే ప్రయత్నం చేసిన వీళ్ళు ఈరోజు రాజ్యాంగం గురించి మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ముఖ్యంగా ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఎన్ని వేల కోట్లతో అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే వీళ్లకు కళ్ళు ఓర్స్తలేవు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో తొంభై వేల మేటతో గెలిస్తే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో, ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో రెండు లక్షల పైచిలుకు మేట రావడం వాళ్లకు అసలు మనసులో పట్టక ఇదంతా పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఎట్లా వచ్చింది? దొంగ ఓట్లతోనే వచ్చిందని అడుగుతా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలిస్తేనేమో దొంగ ఓట్లు, మీరు అధికారంలోకి వస్తేనేమో మంచి ఓట్ల. ఇది ప్రజల్ని కించపరిచే విధంగా ఉన్న మీ వ్యాఖ్యలను వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పరిపాలన చేతగాక ఇప్పటికీ మీరు ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చకుండా అట్లే ఉండుకుంటూ మళ్ళీ భారతీయ జనతా పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీదనే ఆరోపణ చేయడం మీ సిగ్గుమాలినతనానికి నిదర్శనం. మీరు గత యాసంగిలో ఇచ్చినటువంటి పంట బోనస్ను కూడా ఇప్పటి వరకు చెల్లించలేదు. దాని గురించి మాట్లాడండి. మీరు ఇస్తారన్న పథకాల గురించి, తులం బంగారం గురించి మాట్లాడండి. అవి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి. కానీ ఈ పిచ్చి పిచ్చి ఆలోచన చేసి ప్రజలు పక్కదారి పట్టించడం అనేది మీ అవివేకానికి నిదర్శనం. అదే రకంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో జరుగుతున్నట్టు అభివృద్ధి పనులు కనిపిస్తలేవని అడుగుతా ఉన్నాం. సిఐఆర్ఎఫ్ నిధులతో రోడ్లు, కేంద్ర ప్రభుత్వ నిధులతో రైల్వే రైల్వే సుందర రైల్వే సుందరీకరణ, అదేవిధంగా గ్రామాల్లో మంచినీటి బోర్లు, అదేవిధంగా రోడ్లు, సీసీ రోడ్లు, హైమాస్ లైట్లు, వివిధ రకాల అభివృద్ధి పనులతో సంజయ్ అన్నకు పేరు వస్తున్న ఉద్దేశంతోనే ఇదంతా పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి ఆరో నిరాధారమైనటువంటి ఆరోపణలతో కాంగ్రెస్ వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. కనీసం మాకు ఇన్ని వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుందని చెప్పి అధికారికంగా లెటర్ ఇవ్వని వీళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ యూరియా ఇస్తలేదని చెప్పడం. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, అన్ని రాష్ట్రాలకు యూరియా వస్తున్నది, ఒక మన తెలంగాణకే ఎందుకు యూరియా రాలేదో ఒకసారి తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలి, అర్థం చేసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదికలు ఇస్తే వారు ఎంతైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వీరు నివేదికలు ఇవ్వకుండా, కనీసం పంట సర్వే చేయకుండా నిరాధారణ ఆరోపణలు చేసి, సంజయ్ గారికి నిరాధారణ ఆరోపణలు చేస్తే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మిమ్మల్ని ప్రజలు ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేసే రోజు దగ్గరలో ఉన్నాయని హెచ్చరిస్తా ఉన్నాం.